దీనికి స్మెల్ ఇస్తారా?
మన షాద్నగర్ పట్టణంలోని మూన్రై కాలేజీ యాజమాన్యం సహకారంతో ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మూన్రై కళాశాల డైరెక్టర్ గారు సాయికృష్ణ గారు కూడా హాజరు కావడం, అలాగే ప్రిన్సిపల్ గారు కానివ్వండి, ఇక్కడ రాజ్ కుమార్ ప్రిన్సిపల్ సార్ గారు కానివ్వండి, ఇక్కడ ఫ్యాకల్టీ కానివ్వండి, మరియు విద్యార్థిని విద్యార్థులు కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి రక్తదానం చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఆపదలో ఈ రక్తదానం అంటే ఆపదలో ప్రాణాలు పోయే వారికి ఆదుకునే శక్తి రక్తానికే ఉంది కాబట్టి యువత స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా డైరెక్టర్ గారు కానివ్వండి, ప్రిన్సిపల్ గారు కానీ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో 40 మంది యువతి యువకులు ఇక్కడ రక్తదానం చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. సేవా కార్యక్రమాలలో మూన్రై కాలేజీ ముందుంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఇది మూడవసారి ఇక్కడ రక్తదానం చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. యాజమాన్యానికి కానీ రక్తదానం చేసిన యువతి యువకులకు అందరికీ కూడా యువసత్తా అభినందనలు తెలియజేస్తున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.
ఫార్మస్యూటికల్ సైన్సెస్ డైరెక్టర్. ఈరోజు మన షాద్నగర్ కాలేజీలో యువసత్తా ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. దాదాపు 40 నుంచి 50 మంది విద్యార్థులు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ రక్తదానం చేసినారు. సో వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సో ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు యువసత్తా ఆర్గనైజేషన్ వాళ్ళు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ అండి. నేను మూన్రే ఫార్మసీ కళాశాల రాయికల్ షాద్నగర్లోని కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈరోజు యువసత్తా వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం మాకెంతగానో సంతోషంగా, ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే దాదాపు 50 మంది విద్యార్థులు, యువకులు కలిసి ఈ రక్తదానంలో పాల్గొనడం మాకెంతో ఆనందంగా ఉంది. అన్ని దానాల కంటే రక్తదానం ఎంతో గొప్పది అన్నారు కాబట్టి పోయేటువంటి ప్రాణాన్ని తిరిగి బ్రతికించగల శక్తి ఒక రక్తానికే ఉంది. సో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని సక్సెస్ఫుల్గా నిర్వహించిన మా ఫ్యాకల్టీ మెంబర్స్, టీమ్ మెంబర్స్, తర్వాత మాకు అవకాశాన్ని ఇచ్చి జరుపుకోవడానికి ఆ అధికారాన్ని ఇచ్చినటువంటి మేనేజ్మెంట్, డైరెక్టర్ సార్ సాయి కృష్ణ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే యువసత్తా వాళ్ళు కూడా ప్రతి సంవత్సరము వాళ్ళు ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఇలా యువకులను ఎంతగానో ఉత్తేజపరుస్తూ రక్తదాన శిబిరంలో పాల్గొని ఇంకా ఎంతోమంది ప్రాణదాతలకు ప్రాణంగా నిలబడి వాళ్ళు చేయాలని కూడా నేను వారిని కోరుకుంటున్నాను. మీరు కూడా చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.